kurukshetra యుద్ధం తర్వాత ఒకరోజు ధర్మరాజు తప్ప మిగిలిన వాళ్ళంతా శ్రీకృష్ణుడిని రాబోయే కలియుగం ఎలా ఉండబోతోంది అని అడుగుతారు. అప్పుడు కృష్ణుడు ఒక విల్లును తీసుకొని నాలుగు దిక్కులకు నాలుగు బాణాలను వేసి వాటిని తీసుకుని వస్తే చెప్తా అని అంటాడు. వెంటనే నలుగురు నాలుగు దిక్కులకు వెళ్తారు. అర్జునుడికి ఒక బాణం కనిపిస్తుంది. కానీ దాన్ని తీస్తుంటే ఒక కోకిల మధురంగా పాట పాడుతూ బ్రతికి ఉన్న ఒక కుందేలును తింటూ కనిపిస్తుంది. భీముడికి ఐదు బావులు ఉన్న చోట బాణం దొరుకుతుంది. కానీ విచిత్రంగా నాలుగు బావుల నిండా నీళ్లు ఉంటాయి. కానీ మధ్యలో ఐదవ బావిలో మాత్రం చుక్క నీళ్లు లేకుండా ఎండిపోయి కనిపిస్తుంది. నకులుడికి అప్పుడే ప్రసవించిన ఆవు తన పిల్లని నాలుకతో నాకుతుంది. కానీ అలా చేయడం వల్ల తన దూడకి గాయం అవుతున్నా సరే ఆపకుండా అలానే చేస్తుంటుంది. సహదేవునికి పర్వతం దగ్గర ఒక బాణం కనిపిస్తుంది. పక్కనే ఉన్న ఒక పెద్ద బండరాయి దొర్లుకుంటూ అడ్డు వచ్చిన చెట్లను విరుచుకుంటూ విచిత్రంగా ఒక చిన్న మొక్క ముందు ఆగిపోతుంది. వీళ్ళు చూసిన ఈ విచిత్రమైన విషయాలు శ్రీకృష్ణుడికి చెప్తారు. అప్పుడు కృష్ణుడు ఇలా అంటాడు, కలియుగంలో మధురమైన గానంతో మతాన్ని బోధించే వాళ్ళు భక్తుల కష్టార్జితాన్ని పొడుచుకు తింటారు, కోకిల కుందేలును తిన్నట్లు. కొంతమంది మితిమీరిన సంపద ఉన్నప్పటికీ పేదవాళ్ళకి సహాయం చేయరు, నీళ్ల బావిలాగా. అతి గారాబంగా పెంచి పిల్లల జీవితాన్ని తల్లిదండ్రులే నాశనం చేస్తారు, ఆవులాగా. ఒక మనిషి చేయగలిగే నీచమైన పనులన్నీ అడ్డు అదుపు లేకుండా చేసుకుంటూ వెళతారు. కానీ చివరికి దాన్ని ఆపేది ఆ దేవుడే, ఆ చిన్న మొక్కలాగా అని వివరిస్తాడు. ఫ్రెండ్స్, శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.